Friends, welcome back to our channel Rama world. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ హ్యాపీ నాగుల చవితి అండి.
మేమైతే సిటీ అవుట్ కట్స్ లో ఉండటం వల్ల మా ఇంటి చుట్టుపక్కల చాలా పుట్టలు అయితే ఉన్నాయన్నమాట. అవి చాలా మంది బయట సిటీలో ఉన్న వాళ్ళైతే ఇక్కడికే వచ్చి పుట్టలో పాలు అయితే పోస్తారు. మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఉదయాన్నే లేచి ముందుగా ముగ్గు అయితే వేస్తాను. ముగ్గుతోనే స్టార్ట్ అవుతుందండి నా డే అనేది. ముందు రోజు నైట్ వర్షం పడింది. ఏదైనా పండగలు అలాంటివి ఉన్నప్పుడు మాత్రం నైటే వేసేసుకుంటాను. కానీ నైట్ వర్షం పడటం వల్ల ఆ రోజు ఉదయాన్నే లేచి ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ఏదైనా పండగలు జరిగినప్పుడే పసుపు, కుంకుమ, పువ్వులు అయితే వేస్తాను. నార్మల్ డేస్ లో అయితే వేయనండి. నా ముగ్గు ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. ఇంకా ముగ్గు అయితే వేసేసిన తర్వాత ఇంకా రెడీ అయిపోయి ఇంట్లో అయితే పూజ అయితే చేసేసాను. పూజకి సంబంధించిన పువ్వులు అయితే ఎక్కువ శాతం మా చెట్టుకే పోస్తాయి అనమాట. ఇంటి చుట్టూ నేనైతే ఎక్కువ శాతం చెట్లు అయితే పెంచుతాను. ఇంకా ఫైనల్ గా అయితే ఇంటి పూజ అయితే చేసేసాను. పూజ చేసిన తర్వాత నాగుల చవితికి కావాల్సింది ముఖ్యంగా జిమ్ముడండి. ఆ జిమ్ముడిని అయితే రోట్లో దంచేసి ఇంకా పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసేసాను అనమాట. ఇంకా పూజ చేస్తా అసలు పూజకి ఏమేం కావాలనేది మాట్లాడుకుందాం.
పూజకి ఏం కావాలని ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే నా షార్ట్ పూర్తిగా వివరంగా చెప్పానండి. ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియోని చూడండి.
మా పాప అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్ గా పూజ బుట్ట, ఇంకా పూజకి కావాల్సినవన్నీ పట్టుకొని ఇంకా కట్ట మీదకైతే వెళ్ళిపోయాం అనమాట. ఇంకండి మేము వచ్చేసరికి చాలా మంది అయితే పుట్టలో పాలు అయితే వేసేసారు. పుట్ట దగ్గర ముందుగా వాటర్ తో తడుపుకొని నీళ్ళైతే చిమ్మి పసుపు, కుంకుమ పుట్ట చుట్టూ వేసి ఒక ముగ్గు అయితే వేసుకోవాలన్నమాట. మనం ఇంట్లో ఎలా పూజ చేస్తామో ఇక్కడ పుట్ట దగ్గర అలాగే పూజ చేసుకోవాలండి. ముందుగా ముగ్గు అయితే వేసిన తర్వాత అరిటాకు అయితే వేసి పువ్వులు, పసుపు, కుంకుమ, దీపారాధన అన్ని అయితే పెట్టేశాను అనమాట. పూజ చేసిన తర్వాత ఇంకా మేమైతే ఈ నాగుల చవితికి రాగి పిండి, బియ్య పిండి, జిమ్మిడి, గుడ్లు, పాలు, సలివిడి, వడపప్పు, బెల్లం ఇవైతే తీసుకొని అయితే వెళ్తామండి. పాలు ఇంకా ఒక్కొక్కరు మూడేసి చొప్పున జిమ్మిడి 3, రాగి పిండి 3, బియ్య పిండి 3, గుడ్డు, పాలు 3 సార్లు అయితే వేసి పుట్టమన్న అయితే చౌకు పెట్టుకొని ఇంకా ఒక్కొక్కరిగా అలా చేసుకుంటా వస్తాము. ఎంతమంది అయితే ఉంటే ఇంట్లో అంతమంది అలాగే వేస్తామండి. ముందుగా మా వారితో అయితే ఏపిచ్చేసాము. నేను ఇక్కడే కాదండి, ఎప్పుడు మేమైతే పల్లెటూరులో ఉండేటప్పుడు మా అత్తయ్య వాళ్ళు, తోటికోళ్ళు, ఆడపడుచు, చిన్నత్త, పెద్దత్త ఇలా కుటుంబ సభ్యులు అందరం కలిసి అయితే వెళ్ళేవాళ్ళం. ఇక్కడికి వచ్చాక కూడా మా అమ్మ వాళ్ళు అందరం కలిసి వచ్చేవాళ్ళం. ఈ సంవత్సరం వాళ్ళు రాకూడదు కాబట్టి మేము ఒక్కలమే వెళ్ళవలసి వచ్చింది.
ఎప్పుడూ కుటుంబ సభ్యులతో అందరితో కలిసి వెళ్ళి ఈసారి ఒక్కలమే వెళ్ళటం చాలా బాధగా అనిపించిందండి. నాకు తెలిసినంత వరకు పుట్టలో పాలైతే పోయటం అనేది జరిగింది.
దీనికి ముఖ్యంగా జిమ్మిడి అయితే కావాలండి. చాలా మందికి జిమ్మిడి చేయడం వచ్చో రాదో నాకైతే తెలియదు, కానీ జిమ్మిడిని అయితే ముందు రోట్లో వేసి బాగా దంచిన తర్వాత బెల్లం అయితే వేసుకోవాలండి. బెల్లాన్ని కూడా దంచాక కొంచెం పాలు అయితే వేసుకొని జిమ్మిడిని దంచుకుంటే సూపర్గా వస్తుంది టేస్ట్ అనేది.
ఈసారి శనివారం రావడంతో టేస్ట్ కూడా చూడలేదనమాట. ఆదివారం తినొచ్చు అని చెప్పి ఇంకా మిగిలింది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మా వారు వేసిన తర్వాత మా పాపకి ఏదో ఏపిచ్చి తర్వాత నేను వేసి మా బాబుతో అయితే ఫైనల్గా అయితే ఏపిచ్చేస్తాను. ఇలా పూజ మొత్తం చేసిన తర్వాత పుట్టమన్ను అయితే తీసుకొచ్చి మన చెవుకైతే పెట్టుకుంటాం అనమాట. ఇలా పూజ అంతా చేసిన తర్వాత హారతి అయితే ఇచ్చేసి అక్కడ కొన్ని బాంబులు అయితే కాలుస్తారు. ఇలా ఎందుకు కాలుస్తారో నాకైతే తెలియదు, కానీ ఎప్పుడూ పుట్ట దగ్గరికి అయితే ఈ బాంబులు అయితే తీసుకొని వెళ్ళి పుట్ట దగ్గర అయితే కాలుస్తాం అనమాట. నేనైతే ఎక్కువగా కాల్చనండి బాంబులు. ఒక రెండు అంటే పద్ధతి ప్రకారం ఒక రెండు అయితే కాల్చేసి మా అబ్బాయి మాత్రం చాలా బాంబులు అయితే ఈ సంవత్సరం బాగా ఎంజాయ్ చేశాడు అనమాట. దీపావళి రోజు నుంచి నాగుల చవితి వరకు అసలు ఎన్ని బాంబులు కాల్చాడో లెక్కే లేదండి. ఫైనల్ గా రెండు బాంబులు అయితే కాల్చేసి మా ఇంట్లో అయితే ఇలా జరుపుకున్నామండి నాగుల చవితి. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.